Welcome to Krishna Kasi Punewali channel. గుత్తి వంకాయ కూర కోసం పావు కిలో వంకాయలు తీసుకొని వంకాయలు మీడియం సైజులో అన్నీ ఒకే సైజు ఉండేలాగా చూసుకోండి. కావలసిన పదార్థాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు గుత్తి వంకాయలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ప్యాన్లో ఇలా పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు, కొద్దిగా కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మూడు లవంగాలు, ఒక యాలుక, ఒక చిన్న ముక్క చెక్క, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగైదు ఎండుమిర్చి, ఒకటిన్నర స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ గసగసాలు. గసగసాలు ఆప్షనల్ అండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మసాలా మాడిపోకుండా దూరగా వేయించుకొని చల్లార్చిన తర్వాత మిక్సీలో తీసుకొని ఇందులోకి కొద్దిగా అల్లం, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మరి మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు వంకాయలు క్లీన్ చేసుకున్న తర్వాత గుత్తి వంకాయకి కట్ చేసుకుంటాం కదండి, అలా నాలుగు వైపులా కట్ చేసి పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టి ఉంచుకున్న ఈ మసాలా మొత్తం స్టఫ్ చేసి ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వేసి స్టవ్ను సిమ్లోనే పెట్టండి. మసాలా అన్నది మాడిపోకుండా ఉండాలి. సిమ్లో పెట్టి వంకాయలు మొత్తం మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మొత్తం బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసి పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకొని బాగా వేయించాలి. ఈ కర్రీకి సాల్ట్ కారం పట్టుకోవడం కోసం హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, మిగిలిన మసాలా వేసి మసాలా మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం నీళ్లు పోసి ఆనియన్ టమాటా అన్నవి బాగా మగ్గేలాగా చూసుకోవాలి. మూత పెట్టేసి ఇలా నూనె మొత్తం పైకి తేలిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసి చింతపండు రసం పోసేసి రెండు నిమిషాలు వేయించి మన కర్రీకి తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టి ఇలా నూనె మొత్తం పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కర్రీ మొత్తం బాగా ఉడికిన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయలు వేసేసి అప్పుడప్పుడు కలుపుతూ, మరీ ఎక్కువ కలపకూడదండి, వంకాయలు చిదిగిపోతాయి. నూనె ఇలా పైకి తేలేంత వరకు ఉడికించుకోవడమే అండి. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లుకొని దించేసేయడమే. Thank you for watching.